వంశీ 10:30, 10:45కి పిలిచాడు, 2 అవుతుంది, ఆకలేస్తుంది. అండ్ యా, అంటే ఈ సినిమా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఒక్కొక్క సినిమా ఉంటుంది కదా, అంటే ఒక్కొక్క సినిమాకి సక్సెస్ ఒక్కొక్కరికి ఒక్కొక్క మంచి ఎనర్జీ ఇస్తుంది. నాకు తెలిసి ఓకే, ఈ cinema apart from the crew, apart from the మేము, apart from anybody, I wish very, అంటే నాకు చాలా హ్యాపీ హ్యాపీ ఫీల్ అయింది ఏంటంటే దాము గారి గురించి. ఎందుకంటే ఈ లాస్ట్ 6 ఇయర్స్లో చూస్తే చాలామంది చిన్న చిన్న సినిమాలు కానీ, లేదా చాలామంది మీ మంచి సినిమాలు తీసిన వాళ్ళు కానీ అందరం కూడా ఏదన్నా ప్రాబ్లం వస్తే మా అందరికీ కూడా ఎదరుండి నిలబడి మమ్మల్ని ఒక మంచి డైరెక్షన్లో పంపించి, లేదా మా గురించి తన టైం చాలా టైం ఆయన టైంని వెచ్చించి 6 ఇయర్స్ ఆయనకి కాకుండా ఇండస్ట్రీలో చాలామందికి ఆయన టైం పెట్టారు. అలాంటి ఆయనకి ఇట్లాంటి సినిమా ద్వారా మేము ఉపయోగపడతాం అనేది నిజంగా I'm so so happy. Thank you sir Damu గారు, and thank you so much for giving this opportunity, and I'm so happy for you. డెఫినెట్గా మీరు ఇక్కడి నుంచి సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయింది కాబట్టి చాలా మంచి సినిమాలు తీసుకుని మళ్ళీ ఇప్పుడు అలా మొదలైంది అనేది మీకు ఒక 9 years back, 10 years back వచ్చిన సినిమా, ఇంకో 10 ఇయర్స్ పాటు అట్లాంటి అలా మొదలైన ఒక 4-5 సినిమాలు తీయాలని చెప్పి కోరుకుంటూ ఆల్ the best అండి. డెఫినెట్గా మీ నుంచి మాత్రం మంచి సినిమాలు కోరుకుంటున్నాం, ఎందుకంటే చాలా మంచి ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీలో చాలామంది తక్కువ ఉంటారు, మీరు one of that. So chamber ఇవన్నీ ఎప్పుడు ఉంటానే ఉంటాయి, మీరు బయటకు వచ్చి సినిమాలు తీయండి, మంచి టేస్ట్ మీది. మీ వల్ల చాలామంది కొత్త డైరెక్టర్లకు కానీ చిన్న సినిమాలకు కానీ చాలా ఉపయోగపడుతుంది మీ టేస్ట్ కానీ మీ ఎక్స్పీరియన్స్ కానీ. I wish all the best sir. And of course మా శ్రీనివాస్ గారు బాగా ఎమోషనల్ అయిపోయారు ఈరోజు. సార్, ఒక సినిమా కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు, కానీ ఆడే సినిమా ఎప్పుడు ఆడుతుంది, ఆడని సినిమా ఎంతమంది రాసినా ఎంతమంది ఏం చేసినా అది ఆడదు అంతే. Cinema always it's more than anybody, it's connecting to the people, audience, థియేటర్లో కూర్చున్న ఆడియన్స్ అంతే. ఈ సినిమా కనుక నిజంగా ఆడియన్స్ కనెక్ట్ అవ్వకపోతే ఈ సినిమా 6 కోట్లు గ్రాస్ చేయడం అంటే 5 డేస్లో 6 డేస్లో 5 డేస్లో 6 కోట్లు గ్రాస్ చేయడం అనేది హైలీ ఇంపాసిబుల్. అసలు ఈ రోజుల్లో ఇంకా కష్టం అది. ఈ సినిమా చేసిందంటే డెఫినెట్గా you are success, మీరు సక్సెస్ అయితే అయ్యారు. ఏదైతే మీరు దేని గురించి అయితే కష్టపడ్డారో అదైతే 100% జరిగింది. ఇంకా మిగతా అన్నీ అంటారా క్షమించేయండి అని. అంటే ఎస్, కొంతమంది సీనియర్స్ రాసినప్పుడు వాళ్ళు నచ్చినా నచ్చకపోయినా కూడా చాలా జాగ్రత్తగానే రాస్తారు. అంటే ఇప్పుడు మాకున్న చాలా సోకాల్డ్ లాస్ట్ 15-20 ఇయర్స్ నుంచి ఉన్న రివ్యూర్స్ అందరూ కూడా వాళ్ళ లాంగ్వేజ్ కానీ లేదంటే వాళ్ళు రాయడంలో నచ్చినా నచ్చకపోయినా కూడా చాలా బ్యాలెన్స్డ్గానే రాస్తారు. ఎక్కడ సుతిమెత్తంగా అది చెప్పాలో అది బాగా చెప్తారు, ఎక్కడ ఒక విమర్శ ఇవ్వాలో అది చాలా బాగా ఇస్తారు. But I'm requesting all the youngsters, అంటే ఒక 25, 22, 25, ఇప్పుడు మీ చేతుల్లో సోషల్ మీడియా ఉంది. మీకు సినిమా నచ్చితే ఆకాశానికి ఎగరేస్తారు, నచ్చకపోతే తొక్కి తీసి కింద పాదేస్తారు. నాన్న నేను చెప్పేది ఒకే ఒక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఓకే డైరెక్టర్ అనేవాడు చాలా సెన్సిటివ్ మనసుతో ఉంటాడు, అంత సెన్సిటివ్ మనసుతో ఉంటాడు, అంత అలాగా ప్రపంచాన్ని మర్చిపోయి ఒక కథని తన ప్రపంచంగా నమ్మి సినిమా తీస్తాడు కాబట్టి అది సినిమా అవుతుంది. అది అట్లాంటి డైరెక్టర్కి మీరు అతను కష్టపడి అది సినిమా హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, అతను ఏదో టాలెంట్ ఉండొచ్చు లేకపోయినా ఏది కాదైనా కూడా అతను ఆ సినిమాను విపరీతంగా ప్రేమిస్తూ ఉంటాడు డైరెక్టర్ అనేవాడు. అట్లాంటి డైరెక్టర్ని మీకు నచ్చకపోతే మీరు చెప్పే ఒక లాంగ్వేజ్ కానీ మీరు చేసే ఒక కామెంట్ ఉంది కదా, అది చాలా గట్టిగా వాళ్ళని హర్ట్ చేసేస్తుంది. అది ఒక కామెంట్ కాదు, మీరు చేసేది ఒక జీవితం. అదొక్కటే నేను చెప్తున్నా. ఎందుకంటే మనకు అది జస్ట్ కామెంట్ అలా ఇసురుతాం అలా ఎగిరిపోతాం, కానీ అది అంత ప్రేమించిన డైరెక్టర్కి అది చాలా గట్టిగా తగులుతుంది. అతనికి సైకలాజికల్గా చాలా ఇంపాక్ట్ ఉంటుంది, అవన్నీ కూడా అతని జీవితం మీద ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి మీరు ఆ సినిమాని సినిమాగానే చూడండి. మీకు నచ్చడం నచ్చకపోవడం అనేది అది 100% we respect it. But మీకు నచ్చిన రోజున ఎంత ఎత్తుతారో నచ్చని రోజున కూడా ఆ సినిమాని అంతే గౌరవించండి. బాగాలేదని చెప్పండి, తప్పులేదు దాంట్లో, కానీ అది ఒక గౌరవంగానే చెప్పండి అంటున్నాను. ఎందుకంటే అవతల ఒక మనిషి ఉంటాడు దాని వెనకాల, అది డైరెక్టర్. ప్రొడ్యూసర్ పర్లేదు, వాళ్ళు మీరు తిట్టినా ఏం చేసినా కూడా మేము దులుపుకుని వెళ్ళి నెక్స్ట్ సినిమా తీయకపోతే మా నోట్లోకి ఫుడ్ వెళ్దు. బట్ డైరెక్టర్కి అట్లా కాదు, Director film is a life for him. So అట్లాంటి డైరెక్టర్స్ని కొంచెం మాట్లాడేటప్పుడు కొంచెం సెన్సిబుల్గా ఉంటే అది చాలా బాగుంటుంది. Of course you guys are youngsters, నేను చెప్పే మాట ఇప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు, కానీ మీరు కెరియర్స్లోకి వచ్చిన తర్వాత ఒక మీరు 35, 30, 35 దాటిన తర్వాత నేను చెప్పిన ఈ మాట అయితే మీకు బాగా అర్థం అవుతుంది ఈరోజు. అండ్ వంశీ, ఏందయ్యా ఎల్ఈడి దిష్టి తీయించడం అలాగే అంటే ఇంకా నేను కామెంట్ పబ్లిసిటీలో నిన్ను కామెంట్ చేయలేని స్థాయికి వెళ్ళిపోతున్నావు నువ్వు. అది మరీ ఎల్ఈడీలకి దిష్టి తీయించడం, మొన్న ఏదో కాకులు ఎగరేయడం, ఇవన్నీ అసలు గుడ్. అంటే ఒక సినిమాకి ఇంకా ఒక మనిషి లెవెల్ దాటేసి చేసేస్తున్నాడు, ఇంక నేనేం మాట్లాడలేను అది. And yeah good, that is what producer should have these days. అంటే ఇన్స్టా కానీ ఇవన్నీ ఉన్న ఈ రోజుల్లో ఓ ప్రొడ్యూసర్ అంత ప్యాషన్గా కానీ లేదంటే అంత తీసుకోకపోతే ఈరోజు వెళ్ళలేం ఎదరికి. దాము గారు ఈరోజు ఎలా అయిపోయామంటే, నిన్న చూస్తున్నా మొన్నటి వరకు ఫస్ట్లో యాక్టర్స్ని తీసుకొచ్చి పబ్లిసిటీ చేసేవాళ్ళు, తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా మాట్లాడుతూ నేర్చుకుని పబ్లిసిటీలు చేస్తున్నాం. చివరికి పాపం మీడియా వాళ్ళని కూడా తీసుకొచ్చి స్టేజ్ల మీద పబ్లిసిటీ చేసుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ ఎవరిని తీసుకురావాలో నాకు తెలియట్లేదు. ఇంకా మీ యాక్టర్లు అయిపోయారు, డైరెక్టర్లు అయిపోయారు, ప్రొడ్యూసర్లు అయిపోయారు, మీడియాలు అయిపోయారు, కెమెరామెన్లు అయిపోయారు, అందరూ అయిపోయారు. నెక్స్ట్ ఎవరిని తీసుకురావాలి పబ్లిసిటీకి అది ఇంకా తెలియట్లేదు. అదైతే మరి నెక్స్ట్ ఎలా వెళ్తుంది అనేది. కానీ thank you so much for the మా చాలామంది మీడియా మిత్రులు కూడా, మీరు కూడా మా పబ్లిసిటీలో భాగమై సినిమాలను ఎదురు తీసుకెళ్తున్నారు. నిన్న చూస్తే ఎంత ముచ్చటేసిందంటే మీరు అందరూ స్టేజ్ మీద అలా డ్యాన్స్ చేస్తుంటే చాలా ముచ్చటేసింది. అండ్ ఎస్, ఈ సినిమా గురించి all the best Akhil, especially for you. November and December చితక్కొట్టేసావు and I think the best year. And వంశీకి నాకు కూడా ఇది బెస్ట్ ఇయర్. ఎంత బెస్ట్ ఇయర్ అంటే ఇయర్ ఎండింగ్ రోజున 31st రోజున ఒక సక్సెస్ మీట్ పెట్టుకుని మాట్లాడుకుంటున్నాం అంటే ఇంకా అంతకన్నా బెస్ట్ ఇయర్ ఏముంటుంది? This is the best year అంతే అది. And all the best to the Sai Kumar గారు ఆల్సో. నిన్న ఫోన్ చేసి మాట్లాడారు, అన్న నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మీరు మాట్లాడిన తర్వాత. ఆదికి ఎప్పటి నుంచో కూడా మీరు మంచి సక్సెస్ రావాలనుకున్నారు, మంచి సక్సెస్ వచ్చింది ఆదికి కూడా. అండ్ ఆది ఇక్కడి నుంచి కూడా నీది మంచి జర్నీ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మా యూనిట్ తరపు నుంచి కూడా అందరం కోరుకుంటున్నాము. All the best. And ఈ మూడు సినిమాలు ఏదైతే కొంచెం నోన్ సినిమాలు మూడు ఉన్నాయో మూడు కూడా ఒక 20% 15% అటు ఇటులో మూడు కూడా చాలా బాగా చేసుకుంటూ వెళ్తున్నాయి. And thanks for the Telugu audience encouraging the mid budget and small films అన్నిటిని కూడా. Thank you, thank you so much. And ఇంకేమైనా మర్చిపోయాం కావాలి చేయాల్సింది? యూఎస్లో రిలీజ్ జాన్ 1 నుంచి వెళ్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం స్క్రీన్స్ దొరక చేయలేదు. ఇప్పుడు జాన్ 1 యూఎస్లో కూడా రిలీజ్ చేస్తున్నాము. ఆల్రెడీ ఇంచుమించు ఒక 15 షోస్ ఎన్నో పెడితే out of 15 9 shows housefull అయింది. అంటే it is doing good buzz. And అక్కడ కూడా హోప్ అక్కడ కూడా ఇండియాలో వెళ్తున్నట్టు అక్కడ కూడా మంచి రెవెన్యూ జనరేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. And all the best for the Telugu film and happy new year for all. And sir, మంచి కమిటీ వచ్చింది. డెఫినెట్గా చాలా సమస్యలు ఇండస్ట్రీలో అలా అలా ఉండిపోయినాయి. సురేష్ బాబు గారు అన్ని రంగాల్లోని కూడా ఆయనకు నాలెడ్జ్ ఉంది. మీరు అందరూ కూడా ఆయన సపోర్టింగ్గా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఈ 2 ఇయర్స్లో ఆయన హయాంలో ఏదైతే పెద్ద సమస్య ఉందో థియేటర్ వర్సెస్ ఓటీటీ అనేది, దానికి ఏదో ఒక సొల్యూషన్ తీసుకొస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. And thank you, thank you so much for giving this opportunity. And thank you for entire unit of Eesha. We made a very very good film and it's a hit film. Thank you.
Thank you Bunny Vasu గారు, thank you so much. And yes, ఇప్పుడు మీరిద్దరు వేదిక మీదే ఉండండి.
మా డైరెక్టర్స్ Ram Jagadish గారు, వంశీ అండ్ మన హర్షిత్, అలాగే ఇందాక వచ్చిన అందరు గెస్టులు కూడా thank you, thank you so much. And sir, you made me my day అండి. అశోక్ గారిని తీసుకొచ్చి, వేణుగోపాల్ గారిని అందరినీ తీసుకొచ్చి, because Ashok గారిని ఎప్పుడూ నాకు స్టేజ్ మీద thanks చెప్పడం కుదరలేదు, అది కూడా ఈరోజు కుదిరింది. So that it's really a best year for me. Thank you, thank you so much.
Thank you so much అండి. And stay back.